హైదరాబాద్లో అతిపెద్ద ఎక్స్క్లూజివ్ స్టోర్ ప్రారంభంతో టెక్నోస్పోర్ట్ ఒక ప్రధాన రిటైల్ మైలురాయిగా నిలిచింది శరత్ సిడిమాటెంపస్లో నాలుగు రెండు వేల చౌరకు అడుగుల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ కొత్త ఫ్లగషిప్ బ్రాండ్ రిటైల్ ప్రయాణంలో ఒక ముఖ్యమైన మైలురాయిను సూచించింది

and and i uh, welcome and I'm glad to have uh, Teja Saja here I mean this is our biggest marketing campaign happening yeah he's extremely popular right? The moment I told at my home that you know he's coming to open, my kids started sort of looking for his content, watching his content, and they loved it, right? So he's so popular, we are very happy to have him here. And welcome Deja. I think it it is like an amazing moment to have you here. We are an active lifestyle brand. We are made for the youth, and we are also a fashionable brand, right? Nobody could do more justice than you. You are absolutely spot on when it comes to our brand, absolutely fit for our brand love to have you on board we will look at opportunities to work more and more adds to technosport uh, largest growing largest growing brand uh, very happy to collaborate with them. ఇవాళ మన యూత్ కానీ మన ఇండియా కానీ ఫిట్నెస్ వైపు ఇంత ఫాస్ట్గా అడిగేసుకుంటూ వెళ్తున్నాము ఇంతమంది అథ్లీట్స్ మన దగ్గర నుంచి వస్తున్నారు ఎన్నో లక్షల మంది పిల్లలు రోజు స్పోర్ట్స్లో ఏదో ఒక విధంగా ఏదో ఒక ఫామ్లో పాల్గొంటున్నారు వాళ్ళకి ఇంత ఎకనామికల్ ప్రైజెస్లో ఇంత ఫెంటాస్టిక్ క్వాలిటీ నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది అంటే నేను డైరెక్ట్గా ఈ స్టోర్ చూడటం కాదు నేను ఐ బీన్ యూజింగ్ దర్ క్లోజ్ ఫర్ వైల్ నౌ వాళ్ళు నాకు పంపించారు అవన్నీ నేను వాడిన తర్వాత ఈ అసోసియేషన్ ఈ కొలాబరేషన్ జరగడం జరిగింది సో కంగ్రాచులే కంగ్రాచులేషన్స్ టు యూసర్ అండ్ టు యువర్ ఎంటైర్ టీమ్ లుకింగ్ ఫార్వర్డ్ ఫర్ మెనీ మోర్ కొలాబరేషన్స్ అండ్ ఐ హోప్ యూ హ్యావ్ అ గ్రేట్ రన్ అండ్ ఈ ఫ్లాగ్షిప్ స్టోర్ మన హైదరాబాద్లో ఉంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది షరత్ సిటీ మాల్ అందరూ తప్పకుండా రండి ఇంత ఫంటాస్టిక్ క్వాలిటీ నేనైతే ఈ మధ్యకాలంలో చూడలేదు కంగ్రాచులేషన్స్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ